హాయ్ ఫ్రెండ్స్, ఇది వర్క్ బ్లౌజ్ అండి. కట్ వర్క్తో వచ్చింది, కంప్యూటర్ వర్క్. ఇలా హ్యాండ్స్కి ఇలా కట్ వర్క్తో వచ్చిందండి. ఇక్కడ కూడా నెక్ కూడా ఇలా కట్ వర్క్తో వచ్చింది చూడండి. బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ కూడా కట్ వర్క్ వచ్చింది. ఇది ఎలా కట్ చేసుకొని ఎలా కుట్టుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. ఇలా హ్యాండ్స్ కూడా వచ్చిందండి. ఇప్పుడు ఇది ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా లైనింగ్ కట్ చేసుకోవాలండి. ఇది మీటర్ అండి, మీటర్ పీస్ తీసుకోవాలి. ఇది సైజ్ బ్లౌజ్ అండి. కిందికి కుట్టు కొదిలి పెట్టాలండి. ఇక్కడ పైన కూడా కుట్టు కొదిలి పెట్టుకోవాలి. ఈ రెండు ఈ రెండు సైడ్లు పట్టుకొని ఒక దగ్గరికి ఫోల్డ్ చేసి ఇలా పెట్టుకోవాలి. ఇలా నడుము లూజ్ కొలుసుకోవాలి. ఇక్కడ వరకు వచ్చింది కదా, ఇది ఎయిట్ ఇంచెస్ వచ్చిందండి. దీనికి ఇంకా టూ ఇంచెస్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం వెనక ప్లేట్స్ పెట్టుకుంటాం కదా, నడుము ప్లేట్స్. ఇంకా టూ ఇంచెస్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలండి. కిందికి కుట్టు కొదిలేసి పైన కూడా కుట్టు కొదిలేసుకోవాలి. ఇలా హాఫ్ ఇంచ్ వదిలేసుకోవాలి. ఇలా త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ టూ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి షోల్డర్ ఎంత ఉందో చూసుకోవాలి. ఇక్కడ కుట్టు కొదిలి పెట్టుకోవాలి ముంగటికి. ఇక్కడ కూడా కుట్టు కొదిలి పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని జాయిన్ చేసుకుందాం. ఇక్కడ వన్ ఇంచ్ తీసుకోవాలండి. వన్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు రౌండ్ షేప్ గీసుకుందాం. ఇప్పుడు ఈ మార్క్ చేసిన విధంగా కట్ చేసుకుందామండి. ఇప్పుడు హ్యాండ్స్ తీసుకుందాం.
ఇప్పుడు హ్యాండ్స్కి చంక భాగం ఎంత వచ్చిందో చూసుకోవాలండి. చంక భాగం ఎంత వచ్చిందో చూసుకోవాలి. బ్యాక్ పార్ట్లో టెన్ ఇంచెస్ వచ్చింది. ఇప్పుడు ఈ టెన్ ఇంచెస్ చూసుకుందాం. చూసారా, టెన్ ఇంచెస్ వచ్చింది. ఇప్పుడు హ్యాండ్ పొడవు చూసుకుందామండి. హ్యాండ్ పొడవు నైన్ అండ్ హాఫ్ వచ్చింది. ఇప్పుడు హాఫ్ ఇంచెస్ ఎక్స్ట్రా యాడ్ చేసుకొని టెన్ ఇంచెస్ పెట్టుకుంటున్నాను. ఇప్పుడు కింది భాగంలో త్రీ ఇంచెస్ డౌన్ తీసుకోవాలి. ఇక్కడ సైడ్ కూడా త్రీ ఇంచెస్ తీసుకోవాలి, టూ ఇంచెస్ తీసుకోవాలండి. మళ్ళీ వన్ ఇంచ్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ టూ ఇంచెస్ దగ్గర నుంచి ఇక్కడ టూ ఇంచెస్ వరకు లైన్ తీసుకోవాలి. ఇప్పుడు దీనికి రౌండ్ ఎంత వచ్చిందో చూసుకుందాం. ఫోర్ ఇంచెస్ వచ్చిందండి. ఇంకా ఎక్స్ట్రా టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలి కుట్లలోకి. ఇప్పుడు మనం రౌండ్ షేప్ తీసుకుందాం. ఇక్కడ వన్ ఇంచ్ పెట్టుకున్నాం కదా, ఈ వన్ ఇంచ్ నుంచి ఇలా రౌండ్ తీసుకోవాలి. ఇక్కడ త్రీ ఇంచెస్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ వరకు కలుపుకోవాలండి. కలుపుకొని ఇలా గీసుకోవాలి. ఇక్కడ ఫోర్ ఇంచెస్ వచ్చింది కదా ముందుకి రౌండ్. ఇక్కడ ఇక్కడ టూ ఇంచెస్ పెట్టుకున్నాం కదా, ఈ టూ ఇంచెస్కి ఈ ఫోర్ ఇంచెస్కి కలుపుకోవాలి. ఇక్కడ టూ ఇంచెస్కి ఇక్కడ మనం ఎక్స్ట్రా టూ ఇంచెస్ తీసుకున్నాం కదా, ఇక్కడ కలుపుకోవాలి. ఇప్పుడు ఇది కట్ చేసుకుందాం. ఇక్కడ కట్స్ పెట్టుకోవాలండి. ఇలా మనకి గుర్తుంటుంది కదా, మనం జాయింట్లు వేసుకున్నప్పుడు కూడా మెయిన్ పార్ట్ మెయిన్ పార్ట్స్తో ఇలా కట్స్ పెట్టుకుంటే మనకు గుర్తుండిపోతుంది. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇలా టూ ఇంచెస్కి మలుచుకోవాలి. ఇలా క్రాస్గా వేసుకోవాలి క్లాత్. ఇప్పుడు మార్క్స్ ఉన్నాయి కదా, ఇక్కడ నుంచి ఇది ఎలా ఉందో అలా మార్క్ చేసుకోవాలి. సేమ్ ఇది ఎలా ఉందో అలా మార్క్ చేసుకోవాలండి.
ఇప్పుడు తీసేయాలి. ఇప్పుడు ముందు పార్ట్ నెక్ ఎంత ఉందో చూసుకోవాలి. ఇలా ఉంది కదా, ఇది వన్ హాఫ్ ఇంచ్ వదిలిపెట్టుకొని కుట్లలోకి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఈ హుక్స్ హుక్స్ వరకు టూ ఇంచెస్ వరకు ఈ హుక్స్ వరకు మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు షేప్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దామండి. ఇది ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ త్రీ ఇంచెస్, ఇక్కడ three three and half inches వరకు ఇక్కడ గీసుకోవాలి, మార్క్ చేసుకోవాలి. ఇక్కడ టూ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవాలండి. ఇప్పుడు లైనింగ్ కట్ చేసుకోవడం అయిపోయింది. చూసారా, లైనింగ్ కట్ చేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు మెయిన్ పార్ట్ కట్ చేసుకుందామండి. ఇలా వేసుకోవాలి. ఇది స్ట్రైట్ వచ్చే వచ్చేలాగా వేసుకోవాలి. ఇక్కడ back side back side front side ఇలా ఎక్కువ దగ్గరికి రావాలండి. ఇలా వేసుకోవాలి. ఇది అక్కడ సైడ్ అది ఇక్కడ సైడ్ వస్తే ఎక్కువ తక్కువ వస్తుంది, అలా వేసుకోకూడదు. ఇక్కడ సైడ్ ఎలా ఉందో దీని కిందికి సేమ్ యాజ్ it is అలానే ఉండాలి ఆ వర్క్. ఇలా మధ్యలోకి రౌండ్ వచ్చే వచ్చేలాగా వేసుకోవాలి. ఇలా సేమ్ ఇది ఎలా ఉందో అలా కట్ చేసుకుందాం. ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకోవాలండి, ఎక్కువ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ తీసుకుందాం. హ్యాండ్స్ కూడా సేమ్ యాజ్ it is ఒకే దగ్గర వచ్చేటట్టుగా ఇలా సెట్ చేసుకోవాలి.
చూసారా, ఒక దగ్గరికి వచ్చేసింది. ఇలా ఇలా సెట్ చేసుకొని కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ముందు పార్ట్ తీసుకుందాం. ఇలా నెక్ ఇలా వచ్చేలాగా వేసుకోవాలి. దీని రౌండ్ కట్ చేసుకోవాలండి. ఇక్కడ సైడ్ కొంచెం పీస్ పడుతుంది నాకైతే. ఇప్పుడు షేప్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలో ఇలా షేప్ బెల్ట్ కట్ చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇవి కట్ చేసుకున్నాం కదా. ఇవి నెక్స్ట్ వీడియోలో ఎలా కుట్టుకోవాలో చూపిస్తానండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది ఎలా స్టిచ్ చేయాలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. Bye friends.